చలమేలా నీ మదిని వెలదిరో, వేలాది మదిని వెలదిరో, తలతలేటి కీరమ్మ.
వద్దు అన్నయ్య అని అంటున్నా.
చిలక పలుకుల నొప్పు ముద్దులు, చిలక పలుకుల నొప్పు ముద్దులు, కులుకు హోయలు గల్పు తెలిమి నలిమిక విగిడ చేతకుండా నిలదురా విశాలమున వెలదిరో వెలదిరో, చలమేలా నీ మదిని వెలదిరో, చలమేలా నీ మదిని వెలదిరో.
ఒకరి దగ్గర చుట్టానుకో చంపేస్తాను మరి.
చిలక పలుకుల నొప్పు ముద్దులు కులుకు హోయలు గల్పు చెలిమి నలిమి కవిగిట చేర్చకుండా నిలదురా విశాపరమున వెలదిరో.
ఏమన్నారు?
నీవు నా మాట విను. చిలుక పలుకులు నువ్వు ఏ మాట మాట్లాడినా చిలుక పలికినట్లు అనిపిస్తుంది. చిలుక పలుకులు లాంటి నీ పలుకులు అమృతములు ఒలుకుతున్నావి. ఒకవేళ నా మాట అలిమి కవిగిట బలవంతముగా నేను సంగటికి వచ్చి నిన్ను బలవంతముగా కవిగిరి చేర్చి నా ప్రేమ అనురాగము తీర్చుకునేదునుగాక.
వలదికా నా పైన మరులు, వలదికా నా పైన మరులు, వలదికా కలదు నాకొక్క వ్రతము, బలియులకు గంధర్వులేవురు బదులు గలరికా నాకు నావల తెలిసినని కడుపుచ్చి ఘాతయు బలయాను గావించేదారు వలదికా. మహనీయ, నా అంతరాత్మ నా వివరం ఏమిటి తెలియక రాలమ్మని నా పైకి వస్తున్నావంటే సూదులు లాంటి ముఖ్యమిండల లాంటి మొగలున్నారు.
ఏమంటివి?
ఒకరు కాదు ఇద్దరు కాదు, పంచ అంటే ఐదుగురు భర్తలు నా వెన్నంటే ఉన్నారు. నీలాంటి వాడు అవివేకుడు ఏం చేశాడంటే ఒకటి గులాబీ మొక్కను చిన్న మొక్కను గోతి తీసి గోతిలో పాతి పెట్టి రోజు నీళ్లు పోసి పెంచి పెద్ద చేశాడట ఆ చెట్టును. చెట్టు పెద్దదైనాక పూత పూస్తుంది, పువ్వులేస్తుంది. ఇంతింత గులాబీ పూలు పూసారట దానికి. వాడు అదృష్టం చూడు. ఆ గులాబీ పూలను చూసి మురిసిపోయి నా కష్టం సేకరించినది పర్వాలేదు, సంతోషంగా ఉండవలేనని యథావిధిగా వెళ్ళి ఆ గులాబీ పువ్వును త్రెంచబోయాడట. అంటే తెంపడానికి వెళ్ళాడట. గులాబీ పువ్వు చూసి అందానికి ఆకర్షితుడైనాడు. కానీ గులాబీ పువ్వు వెనుక ముళ్ళు ఉన్న విషయం వాడికి తెలియదు. ముళ్ళు చేతి గుచ్చుకొని అమ్మ నాయనో అమ్మ నాయనో చస్తానని బాధపడ్డాడట. అంటే నా అందానికి సంతోషపడుతున్నా కానీ నా వెనకల నీకు ఐదుగురు మిండలున్నారు, జాగ్రత్త తెలుసుకొని మాట్లాడు.
సుందరిమణి, నేనేంటో తెలుసా?
ఒకరు కాదు ఇద్దరు కాదు ఐదుగురు భర్తలు.
కోటి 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 సింహముల బలము కలిగినటువంటి వాడిని. మేటి భూ నాయకుడాలతోటి, మేటి భూ కుడాలతోటి, మేటి భూ ధరలో కోటి కోటికి కోటి కరులు, కోటి కోటికి కోటి కరులకు తీటునంటే నీదు పదం ఈటల తీటు నీకు కూటము మేటి భూ నాయకుడాన్న తోటి,
నాయకుడా నాతోటి
నాయకుడాన్న తోటి మేటి భూ
అరే వారి కాదరలో
కోటి కోటికి కోటి హరులకు తీటు నీదు పదం ఈటలంకి ముచ్చులిని నీ కూటము మేటి భూ
వలదు అన్నయ్య, నా మాట విను. నాయకుడా నాతోటి
మేటి భూనాయకుడను, సామాన్యుడను కాను.
నీవా
ఒక కోటికి కోటి సింహముల బలము కలిగినటువంటి సింహబలుడను.
అంటాడు బా, అంటాడు వెళ్ళు, చెడ్డవాడు వెళ్ళు.
నీ ఐదుగురు భర్తలు నా కొనగోటితో సమానము కాదు, తృణముతో సమానము. నీ ఐదుగురు భర్తలను నా గజగట్టము చేత నీ ఐదుగురు భర్తలను సంహరణ చేస్తాను. చేసి నీతో కూటము చేసుకుంది.
మాటికి నా చేరువ నిలచి మాటికి
నా చేరువ నిలచి మాటికి
మాటలాడగాను రాకు
మాటలాడగారాకు
బూటకం విడులేలా పతివ్రత భోటి నగునే నుండి పాతుతులు ఎంతైనా లేరా మాటికి నా చేరువ
ఊటకమిటులేలా పతివ్రత కోటి నేనయ్యున్నా నీకు నాటకమ్ములో నీకు తగువా దూతులు ఎంతైనా లేరా
వతులు ఎంతైనా లేరా మాటికి.
నా చేరువ నిలచి మాటికి.
ఇదిగో పరాస్త్రీ మోహం చేత ఎంతో ఎంతో మహారాజులు ప్రాణాలు క్షణిక వాంఛ. ప్రేమించుకోవాలంటే సమయం ఎంత? 5 నిమిషములు. అవునా? ఒక సామెత చెప్తున్నా విను, దూరం ఉండు, నువ్వు ఎందుకు వస్తున్నావు?
రాయి ఒక్కసారి తుమ్మరమియ్యవా?
ప్రేమించుకోవడానికి 5 నిమిషాల పనికి నిమిచ్చి 5 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 100 ఏళ్ళు బ్రతికే ప్రాణాన్ని పోడగొట్టుకుంటాడు ఎవడైనా పిచ్చిలాంజా కొడుకు. తెలిసిన వాడైతే అర్థం చేసుకోవాలి. అందులో ఆడదాని మనసును తెలుసుకోవాలి. బలవంతం చేసి ప్రేమించితే అది ప్రాణానికి ముప్పు వస్తుంది.
బలవంతము చేయకముందు
ఆడవాళ్ళు మగవాళ్ళు సంతోషంగా ప్రేమ కలయికల చేత ప్రేమించుకుంటేనే సంతోషపడతారు. మగవాడికి ఇష్టం లేకున్నా ఆడది బలవంతం చేయరాదు, ఆడదానికి ఇష్టం లేకున్నా మగవాడు బలవంతం చేయరాదు. చాలా తప్పు అది. నీ వలనే మూర్ఖులు ఎందరో ప్రాణాలు పోయి పొడగొట్టుకున్నారు. అన్నయ్య అంటున్నా, ఈ ప్రజలతో ఏమనుకుంటున్నారు? ఓహో ఆయన అన్న కావచ్చు, చెల్లె కావచ్చు అని అన్నారు.
నీ అన్న నాకు బావమరిది, నీ తల్లి నాకు అత్త, నీ తండ్రి నాకు మామ, నీవు నాకు కాబోయే పెళ్ళాని.
వాడికి ఏం చెప్తే అర్థమవుతుంది? మంచి మాటలు చెప్తే వానికి అర్థం కావడం లేదు. అన్నయ్య ఇక్కడే జ్ఞానోదయం తెచ్చుకొని వెళ్ళు, నేను ఒక దాసి వరతను,
ఏ సుందరిమణి, ఏ దాసిదాన, ఎంతో మంది సుందరిమణులను సుందరిమణులు నా పొందు కొరకై వేచి వేచి చూశారు, అయినా నిరాకరించిన. ఏ మాస్టర్ నిరాకరించిన. ఇక నిన్ను చూసి ఎందుకో మనసు పడ్డాది నీపైన, కాబట్టి నా మాటను కాదనకు. నీవు పతివ్రతవా?
పరమ పతివ్రత సాధ్వీమణి.
దాసికి దాసికి
పతివ్రత ధర్మమేలా దాసికి,
దాసికి
పతివ్రత ధర్మమేలా దాసికి
కాసుకు
ఘనత కాసుకు ఘనత.
రోషదను నా రాజ్యభోగము వాసేదను నా సతి సుధాదుల చేసదము నీతోను పెళ్లి నా సాధువులను
నా సాటుగా నన్ను కాని పెట్టకు పతివ్రత ధర్మమేలా దాసికి,
ఎంత తెలివాడి మరి.
పతివ్రత ధర్మమేలా దాసికి.
అరే వలదురా మూర్ఖుడా, నా పైబడ వచ్చిన లాభమే లేదు.
పతివ్రత ధర్మమేలా
దాసి వాళ్ళు ఏం చేస్తారు? నేను దాసిని పరమ పతివ్రత సాధ్వీమని నన్ను ముట్టరాకన్నావు.
అవును మరి
నీ మాటలు వింటుంటే నాకు నగొస్తుంది.
నాగేస్తుందా?
దాసి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా?
నీ అవివేకానికి నేను నవ్వాలిరా.
ఏ ఇంట్లో ఊడిగము చేస్తుంది, ఈడ కొంత ధనము సంపాదించుకుంటుంది. ఎవరు? దాసిది. ఇంకో ఇంటికి వెళ్ళి అక్కడ దాసి పనులు చేస్తుంది, అక్కడ కొంత ధనము కూర్చుకుంటుంది. ఇక ఇంకో ఇంటికి వెళ్ళి అక్కడ పనులు చేసి అక్కడ ధనము సమకూర్చుకుంటుంది. దాసికి పతివ్రత లక్షణములు ఉండకూడదు, మహారాణికుండవలైను పతివ్రత ధర్మములు. నీవు దాసిదానివి, నీకెందుకు? రోషదను నా రాజ్య భోగము, నా రాజ్యము పోయినా పర్వాలేదు. నాకు 16 మంది భార్యలు ఉన్నారు, 16 మంది భార్యలు పోయినా పర్వాలేదు, నా నూరుగురు తమ్ములు పోయినా పర్వాలేదు, నా రాజ్య సంపదలు నా పోయినా మాత్రం నిన్ను నేను విడిచేవాడిని కాదు.
వాసిగా అంధని మ్రాను పల్లా, వాసిగా అందని మ్రాను పల్లా, వాసిగా ఆశించిన రీతిగాదే. ఇదిగో వాసిగా అందని మ్రాను పళ్ళు అంటే ఎక్కడో కొసారి గొమ్మలా కాసిన ఎర్రటి పండును చూసి కింద ఉండి ఆశపడితే అదేమన్నా అందుతుందా? అది తెంపాలన్నా దూరమే, అందుకోవాలన్నా అందరి పండే. అందరి పండు లాంటి దానిని నేను ఆశించకు.
నీకు సతులు లేరానా?
ఒకవేళ చెట్టెక్కైనా తెంపుకుందామంటే కాలు జారి చచ్చిపోతావు.
దోసకారి నీకు సతులు లేరన్నావా?
నీకు పతులు సతులు లేరా?
వారుని కొలగోటితో సాటి వారుని,
కులకోటితో సాటి వారు,
కొలగోటితో సాటి వారుని,
కులకోటితో సాటి వారు.
వారు నా నారి మనులు కోరినాతో క్రీడా సల్పిన సారా సత్తుల నెల్లా నీ పని చారితలుగా చేసేదాన్నను కూరా చేయకేలా ఇదిగో వారు.
కోటితో సాటి వారు
సుందరీమణి, 16 మంది భార్యలు ఉన్నారు నాకు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 16 మంది భార్యలు. దొంతుల లాంటి బంగారు దొంతుల లాంటి నా భార్యలు. వారు నీ కొనగోటితో సమానము కాదు, నీ కొనగోటితో సమానము కాదు నా 16 మంది భార్యలు. నీ తలకు ఉన్న వెంట్రుకతో సమానము కాదు నా 16 మంది. ఒక్క వెంట్రుక తల వెంట్రుకతో సమానము కాదు. రోషతను నా రాజ్య భోగము అన్నీ పోయినా పర్వాలేదు కానా నిన్ను నేను విడిచిపెట్టేవాడిని కాదే.
ఎంత అవివేకుడు. దూరం ఉండు, మాటి మాటికి దగ్గరికి రాకు. నీ చావు దగ్గరికి వస్తేనే నన్ను అడ్డుకోవడానికి వస్తున్నావు. ఇకనైనా నీతి వచనాల చేత నీ జ్ఞానం తెప్పిస్తున్నా, జ్ఞానోదయుడవై అర్థం చేసుకుని పరిగిడి వెళ్ళు. ఇక ఈ విధంగానే నాతో వాదించిన ఒక క్షణంలో పిలుస్తాను. ఏమండి ప్రాణేశ్వర అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు ఐదుగురు కింద దొరికిరానంటే నీ బొక్క నిలిచిపోతారు.
ఇదిగా తీపులన్నిటిలో చిన్న పువ్వు తేనె తీపి, అంతకన్నను ప్రాణము తీపి, ప్రాణము కన్నా భార్య తీపి, ఈ మూడింటికన్నా 1000 రేట్ల వరకు వేశ్య పరకాంత తీపట. నీవు వేసే పరకాంత తీపి నా భార్యల కన్నా పృథివీలో ఉన్నంత వాళ్ళు ఎంతో మంది అందగత గరుడ గంధర్వ కిన్నెర సిద్ధ సాధ్య గంధర్వ పతులు వేచి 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 నా పొందు కొరకై వేచి వేచి ఉన్నారు.
నీ భార్యల కన్నా.
నేను నిరాకరించాను వారిని. కానీ ఏంటో నీ పైన నాకు మోజుపడ్డాది, మనసు కలిగాది, అందుకని నా మాటలు కాదనకు.
సింహబల రాజన్యుడవు. మీ అక్క అయిన సుదేష్ణ మీ బావగారి విరాట మహారాజు వద్దకు వచ్చి చుట్టరికంగా వచ్చితివి. ఈ చెడు పనుల చేత ప్రాణానికి ముప్పు తెచ్చుకుంటే పాపం మీ అక్క ఎంత ఏడవాలి నీ గురించి, మీ బావ ఎంత బాధపడాలి?
ఎవరు నన్ను చంపేవాడు?
నీ 16 మంది భార్యల పుస్తల తాళి తెంపించుకున్నావా?
నన్ను చంపేవాడు ఈ త్రిలోకంబులో, ఈ మూడు లోకంబులో ఎవడు లేడు. గోటి గోటి కోటి సింహముల బలము కలిగినటువంటి వాడు నన్ను చంపే మునగాడు ఎవరూ లేరు.
ఎవరు లేరా? అలా గర్వపడకు.
నీకు ఐదుగురు భర్తలన్నావే, ఐదుగురు నుండి ప్రయోజనమేమి?
ఐదుగురు
ఆకలి ఉడికిన వెనుక ఆకలి అప్పుడే అన్నం కావాలి, ఆకలి ఉన్నప్పుడే అన్నం తినాలి, ఆకలి చల్లారుతుంది. చలి పెట్టినప్పుడు దుప్పట్లు కప్పుకోవాలి, చలి లేనప్పుడు దుప్పట్లు ఎందుకు ఎండాకాలంలో?
కమ్మనైనా
నీ వయస్సు తెల్లవారిన తర్వాత దీపం పెడితే వెలుతురు ఇవ్వదు, చీకట్లో పెడితే వెలుతురిస్తుంది.
ఇవ్వదు ఇవ్వదు. ఏం చక్కటి సామెతలు చెప్తున్నారు.
నీ వయసు మీద ఉన్నావు, నీవు వయసు మీద ఉన్నప్పుడే నీకు భర్త కావాలి. నీకు ఐదుగురు మగలన్నావు, నిర్ప్రయోగము.
చెవులు లేవా అని? చెవులు లేవా?
ఐదుగురు భర్తలు ఉంటే ప్రయోజనం ఏమి?
ఎంబడి నన్ను ఆదుకుంటారు, నా కష్టాన్ని కడతీరుస్తారు.
ఛ, అది కాదు. నా పొందుగోరు నీకు ఈ భూనభంబులు ఏకము చేస్తాను. చంద్రుని తీసుకువచ్చి నా 16 మంది భార్యలు నీ పాద సారికలు నీ పాద సేవ చేయడానికి నియమించుతాను. నా 16 మంది భార్యలు నా ప్రాణమే నీకు త్యాగం చేస్తాను. చంద్రుని తీసుకువచ్చి నీ సిగలో మల్లెపువ్వు ధరింపచేస్తాను. ధన కనక వస్తు వాహన వజ్ర వైడూర్య గోమేకము నీకేమి కావాలో అన్నీ నీ పాదముల కాడ రాసులు పోస్తాను.
నాకేదద్దు, అన్నీ ఉండయి. నీతో నా సంబంధం వద్దు, నీకు నాకు మాటలు కుదరవు. జాగ్రత్త, మంచి మాటలతో చెప్తున్నా.
కమ్మనైనా చెరుకు కారు కమ్ము చేత బట్టియు,
కమనైన చెరుకు కర్ము కమ్ము చేత బట్టియు,
కమ్మనైనా చెరుకు కారు కమ్ము చేత
కమ్మనైన చెరుకు కన్ను కంబు చేత బట్టి
జుమ్ము జుమ్మాటలు పూరి తుమ్మేదలు తెలంగాణల్.
ఆ దుమ్ము దుమ్మాటంటూ పూరి
ఆహా
మన్మథ మన్మథ మన్మథ
అబ్బా, కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యములు కలిగిన ఈ కామాంధుడు మరీ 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 దగ్గరికి వచ్చి నన్ను కౌగిట చేర్చుకొని చెడ్డ చెడ్డ వచనాల చేత నన్ను దగ్గరికి వస్తున్నాడు. ఇప్పుడే వెళ్ళి వాళ్ళ అక్కైన సుదేష్ణ మహారాణితో, అక్క మీ తమ్ముడు సింహబలుడు ఇలాంటిగా ప్రవర్తిస్తున్నాడు, కాస్త బుద్ధి చెప్పుకో మహారాణి, నేను పని మనిషిని, నా మనసు లేనిది బలవంతం చేస్తున్నాడు మీ తమ్ముడిని, నీకు తగునా ఇది, లేకుంటే చాలా యథార్థమవుతుందని కాస్త చెప్పి వస్తాను. మహారాణి మహారాణి,
ఏందమ్మా?
సూచితివాదొరు సాని నీ కీచకు శ్రేష్ఠలు పూని,
ఓహో మా తమ్ముడా.
నీచుడు దుర్మదమాచక వేశ్యను దూచి భ్రమించుటవో చెలి మంచిదా. మీ తమ్ముడట సింహబలుడు పాలు తీసుకొని మీకు రాగానే నన్ను త్రోవ కట్టగించి నన్ను ఏదేదో చెడు మాటలు మాటలాడుతున్నాడు, కాస్త బుద్ధి చెప్పుకుంటావో ఇక పెద్ద పెళ్లి పెట్టిస్తావో మీ తమ్ముడికి నువ్వే ఆలోచించు.
అంతేనా?
తప్పదు మీ తమ్ముడికి గండము.
పాలు మరిస్తుందా అమ్మాయి? రసవాడు తాను నిన్ను సూచి అడిగే మందు, ఆ రసవాడు తాను నిన్ను సూచి అడిగే మందు, తోచితో సకను యోచన లేకను ఆశించను దాసి చేడే. అమ్మాయి, నా తమ్ముడు రాసవాడు నిన్ను సూచి అడిగాడు. మా అక్కయ్య వద్ద ఉన్నది ఈమె ఒక దాసివనితని ఏదో అన్నాడు. అలా తప్పేముంది
అనుజుడౌటకును నీవు మరి వెనుక వేసుకున్నావు,
కాదా? మా అక్క దగ్గర ఉంది దాసివనిత అన్నాడు.
ఆర్జుడవుటకును నీవు మరి వెనక వేసుకున్నావు.
పడిత పతివ్రతయని అనకను ఇట్ల నడగుటానే వినలేదమును. అనుజుడౌటకును నీవు మరి వెనుక వేసుకున్నావు. అమ్మా, మీ తమ్ముడైపటికనే కదా ఇలా మాట్లాడింది. తప్పుడు తప్పనాలి కానీ తమ్ముడని భావించుకొని ఓ కనకాకి నీకేంటే మా తమ్ముడికి ఎదురు చెప్పే వాళ్ళు లోకంలో లేరని తప్పును దాచుకుంటున్నావు.
లేరు మరి.
ఇది తగని పని. తప్పుడు తల్లి అయినా తమ్ముడైనా కొడుకైనా తప్పుడు తప్పనాలి, దాచుకుంటే ముప్పు అవుతుంది అది.
ఏమైతుంది?
ఇక తర్వాత తెలుస్తుంది నీకు.
ఏయ్
మీ తమ్ముడి కన్నా ముందుగానే నీ పని అవుతుంది మరి.
కనకాంగిరనీకేమి కనబలుడు వానికి దూరేమి
కనకంగిర నీకేమి
అంటావా?
కనకాంగిరడీకేమి ఘనబలుడు వానికెదురేమి.
భవనమునకు.
ఇగో నా తమ్ముడు ఒక కీలుకు 1000 సింహాల బలము గల సింహాబలుండు నా తమ్ముడు. వానికి తక్కువేమున్నది, బలవంతుడు, వీరాది వీరుడు.
అతి బలుడైనను ఏమి, యుద్ధతుడైనను నాకేమి,
అన్నే
అతి బలుడైనను ఏమి, గతుడైనను నాకే.
పతులు ఇట్టి సంగతి విన్ననుడిక అతులితముగా పంచకమొనారింతురు. మా తమ్ముడు గోటి గోటికి కోటి సింహాల బలము గలవాడన్నావు. మీ తమ్ముడు బలవంతుడైతే నాకేంటమ్మా?
కాదా మరి?
పతులు అంటే నా భర్తలు కనుక ఇట్టి మాట వింటే దండన చేసి ఈ ఊళ్ళో ఉన్న గండు కుక్కలకు విందు చేస్తాను.
అమ్మాయి చూడు, నేను అన్నాను నా వద్ద ఉండవద్దు, ఇంత అందాల రాశి అంటే, అమ్మా నేను అటువంటి ఇటువంటి అమ్మాయిని కాదు ఉంటాను అన్నావు. నా తమ్ముడే నీ వద్దకు వస్తున్నాడు అంటే నీ భర్తలు వచ్చి నా తమ్ముడు చంపుతారా?
ఈ న్యాయం తెలుస్తలేదు,
జస్ట్ ఒకటి.
అన్ని తెలుసు కూడా తప్పు చేస్తున్నావు. నా తమ్ముడు వచ్చి నీ భర్తలు వచ్చి నా తమ్ముడు ఏదో నీతులు మాట్లాడుతున్నావు ఏది ఇట్లా అనుకుంటా. జాగ్రత్త, మంచి మాటతో అదుపులో పెట్టు.
ఏయ్ చాలు కానీ నువ్వు లోనికి వెళ్ళు.
ఎందుకు?
మా తమ్ముని వద్దకి వెళ్ళి మాట్లాడి అతని బుద్ధి చెప్పుతా, లోనికి వెళ్ళు. ఇక వెళ్ళు, ఇక వెళ్ళ వెళ్ళు, బాగా నవ్వుతావు జస్ట్ ఒకటి. చూడు ఆ అమ్మాయి పాపం ఏడ్చుకుంటూ, అమ్మాయి ఓ దొరసాని, మీ తమ్ముడు నా వద్దకి వచ్చి రమ్మని ఎంతో మాటలు మాట్లాడి ఏడుస్తున్నది. మరి మా తమ్ముడు ఎక్కడ ఉన్నాడు? వాని దగ్గరికి వెళ్ళి కాస్త బుద్ధి చెప్పి వస్తా. చెప్పాలి వానికి బుద్ధి.
అక్క అక్క అక్క,
అరే తమ్ముడు
నీకిదే అభివందనములక్క.
దీర్ఘాయువు చల్లగా వర్ధలు.
కూర్చో అక్క.
కూర్చుంటారా? నాకేం పర్వాలేదు, కూర్చుంటా.
మా అక్క మంచిది. మా అక్క కాళ్ళు తెల్లవారు లేచే మొక్కాలి ప్రతిరోజు.
మొక్కాలే మొక్కాలే.
అక్కనే చూసినా శర్కర బొమ్మాయు, అక్కనే చూసినా
చక్కెర బొమ్మాయో
అక్కడే చూసినా.
శర్కర బొమ్మాయు, అక్కనే చూసినా
చక్కెర బొమ్మాయో
ఎక్కడే కనగా నానాకి నిత్యముగా వినిపిస్తున్నా, అక్కనే చూసినా.
చక్కెర బొమ్మాయో
అక్క, నేను చూసినటువంటి శర్కర బొమ్మ, శర్కర బొమ్మను ఎక్కడ కొరికినా తీపే ఉంటుంది. శర్కర బొమ్మ లాంటి అమ్మాయి ఎక్కడ ఉంది అక్కయ్య?
అయ్యో దేవుడా,
ఎక్కడ ఉందో చూపించు.
ఇక ఏం చెప్పాలి దేవుడా. చక్కెర బొమ్మ అది రాసి వనిత చక్కెర బొమ్మ అది.
శర్కర బొమ్మ కన్నా మినిమిక్కిలి. అవునవును.
అయ్యో సుందారికే ఊరో గంధర్వ పతులాట, సుందారికే ఊరో
ఎక్కడి బుద్ధులు, ఎక్కడి
గంధర్వ పదులాట సుందరికి
ఎక్కడి బుద్ధులు కాదా నీకు ఎక్కే తమ్ముడా.
ఎక్కడి
ఇక్కడ నీకు
ఆ ఎక్కడ బుద్ధులు ఇక్కడ నీకు తమ్ముడా, ఎక్కడి బుద్ధులు ఎక్కడి జ్ఞానం మాటలు ఇవి? నా వద్దకు వచ్చి అక్క ఆ అమ్మాయి కావాలి చక్కెర బొమ్మ అంటున్నావు. అయ్యో దాసి వనిత, మన వద్ద ఉండి మన కాళ్ళు ఒత్తి మన బట్టలు పిండే అమ్మాయి, ఆ అమ్మాయి పైన ప్రేమ ఎందుకు నీకు?
ప్రేమయా మిక్కిలిగా సముదార్యమును పెంపొక్కుని సతులను అంటే 16 మంది భార్యలు ఉండగా దీనిపైన ఎందుకు తమ్ముడు నీకు వ్యామోహం అన్నావా?
వద్దు
నా సతి సముదాయ, నా సతి సముదాయ విసార సాక్షితో, నా సతి సముదాయ
కాదా మరి?
సాక్షితో నా సతి సముదాయ.
విసార సాక్షితో, నా సతి సముదాయ. కేశమైన బోలారు, కేశమైన బోలారు నా దాసికే ఇలలేదాని నా సతి సముదాయ.
అయ్యో తమ్ముడా
16 మంది మరదళ్ళు, 16 మంది మరదళ్ళు ఉన్నారు నీకు.
ఉన్నారు నీకు.
దానిని నా 16 మంది భార్యలు కేశమంటే ఒక వెంట్రుకతో సమానము కాదు, తాని అమ్మాయి తల వెంట్రుకతో సమానము కాదు 16 మంది భార్యలు.
నాయనా.
అయ్యో గంత బాగున్నదా అమ్మాయి, గంత అందాల రాశా.
అందాల రాశి, అపరూప సౌందర్య రాశి, ఆ బ్రహ్మదేవుడు ఎలా సృజించాడో దానిని.
సుందరికే ఊరు గంధర్వ పతుల.